సేవించాలేనయ్యా, అల్లంత దూరాన వెలసేవయ్యా, స్వామి నిలచేవయ్యా.
శ్రీ వెంకటేశ్వర సేవించాలేమయ్యా, అల్లంత దూరాన వెలసేవయ్యా, స్వామి నిలచేవయ్యా.
రావాలని సేవ చేయాలని,
రావాలని సేవ చేయాలని,
నీవు రావాలని సేవ చేయాలని,
రావాలని సేవ చేయాలని,
భావమందు నా వద్ద పైసలేదయ్యా, అయ్యా పైసలేదయ్యా.
శ్రీ వెంకటేశ్వర సేవించాలేమయ్యా, అల్లంత దూరాన వెలసేవయ్యా, స్వామి నిలచేవయ్యా.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఆ కొండ కోనలో అగుపడని జాములో,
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 ఆలయములో నీకు ఆహాయేనయ్యా,
ఆలయములో నీకు ఆహాయేనయ్యా.
శ్రీ వెంకటేశ్వర సేవించాలేనయ్యా, అల్లంత దూరాన వెలసేవయ్యా, స్వామి నిలచేవయ్యా.
శ్రీ వెంకటేశ్వర సేవించాలేమయ్యా, అల్లంత దూరాన వెలసేవయ్యా, స్వామి నిలచేవయ్యా.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
మన్నించరా తండ్రి మరులేలా నా పైన,
మన్నించర నా తండ్రి మరులేలా నా పైన,
మన్నించరా తండ్రి మరులేలా నా పైన,
మన్నించర నా తండ్రి మరులేలా నా పైన,
నా కష్టములు కలుగనీయకుమయా.
నాకే కష్టములు కలుగనీయకుమయా.
శ్రీ వెంకటేశ్వర సేవించాలేనయ్యా, అల్లంత దూరాన వెలసేవయ్యా, స్వామిని సేవయ్యా.
శ్రీ వెంకటేశ్వర సేవించాలివయ్యా, అల్లంత దూరాన వెలసివయ్యా, స్వామి నిలసివయ్యా.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఆ ముద్దు మొహముపై అగుపించే నామమా,
ఆ ముద్దు మోముపై అగుపించే నామము,
ఆ ముద్దు మోముపై అగుపించే నామమా,
ఆ ముద్దు మోముపై అగుపించే నామము,
అదే నీదు భక్తులకు సదానందము,
అదే నీదు భక్తులకు సదానందము.
శ్రీ వెంకటేశ్వర సేవించాలేనయ్యా, అల్లంత దూరాన వెలసేవయ్యా, స్వామి నిలసేవయ్యా.
శ్రీ వెంకటేశ్వర సేవించాలివయ్యా, అల్లంత దూరాన వెలసివయ్యా, స్వామి నిలసివయ్యా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద.
అలా ఎప్పుడైతే శ్రీనివాసుని ధ్యానించిందో అంతలోని శ్రీనివాసుడు ప్రత్యక్షమయ్యి, చూడమ్మా చంద్రమ్మ,
ఆహా, ప్రత్యక్షమయ్యి, అమ్మా
అమ్మా స్వామి,
ఘోర తపస్సు చేసి నన్ను పిలిచావు కదా, ఏమి వరం కావాలో కోరుకోవమ్మా.
అయ్యా వచ్చావయ్యా, అడుగడుగు దండాల వాడివి, ఆపద మొక్కుల వాడివి, బిడ్డ పేరుల వాడివి.
ఏమిటమ్మా? ఓహో, అవునవును అవును అమ్మా.
అయ్యా శ్రీనివాస, నేను పిలిస్తే కూడా వచ్చావయ్యా.
ఏమిటమ్మా?
నాకు రెండే రెండు వరాలు కావాలి.
ఏం వరం కావాలమ్మా?
ఆ రెండు వరాలు ఇచ్చావనుకో, నేను తెచ్చిన కొబ్బరికాయలు నీ పాదాలకు అడగొడతా.
ఓహో, ఆహా,
ఆ వరములు ఇయ్యలేదనుకో, నీ నెత్తిన కొట్టిపోతా.
దేవుణ్ణి కూడా వదిలిపెట్టదు చంద్రమ్మ, చుప్పనాది చంద్రమ్మ. చూడమ్మా చంద్రమ్మ, ఇంత కఠినమైన కోరికలు నీవు కోరకూడదు, నేను ఇవ్వకూడదు తల్లి.
కఠినము కాదు స్వామి, న్యాయమైన కోరికలే స్వామి.
ఆహా, న్యాయమైన కోరికలు అంటావా? నేను ఆనాడే చెప్పాను, లక్ష్మీ తిరుపతమ్మ పేరిట మృక్కిన మృక్కుబడులు ఏవి కూడా నాకు సరిగా తీర్చల. ఆనాటి శాపాలే ఈనాటి రూపాలుగా మారుతాయని చెప్పాను. కాబట్టి తిరుపతమ్మకు కష్టాలు పెట్టాలంటే ఈ చంద్రమ్మకు వరమివ్వాలి. చూడమ్మా చంద్రమ్మ, మునిమంతగా నీ భర్త బావ ఇరువురు కూడా, గోపయ్య ఇరువురు కూడా మన్య భూములకు వెళ్తారు.
స్వామి,
వెళ్ళిన తదుపరి లక్ష్మీ తిరుపతమ్మను కూర్చున్న చోట కూర్చొనియకుండా, నిలబడిన చోట నిలబడినీయకుండా ముప్ప తిప్పలు పెడతావా?
ఆహా ఆహా స్వామి వరమిచ్చి చూడు, నా వ్యవహారం ఏందో చూపిస్తా.
అలాగే
స్వామి రెండే రెండు వరాలు.
ఏమిటో?
ఈ సస్యశ్యామలంగా పెనుగంచి ప్రోలు విరాజిల్లుతుంది.
ఆహా, ఒరే
ఈ పెనుగంచి ప్రోల్లో సినుకనే తడి లేకుండా, పొద్దుమెయ్యని మేత లేకుండా, తాగడానికి నీరు లేకుండా పెనుగంచి పోలంత కష్టాలు అయిపోవాలి.
ఆహాహా, ఓహో, ఆహా, ఓహో. అలా చంద్రమ్మ వరాలకు ఇచ్చినటువంటి శ్రీనివాసుడు ఎప్పుడైతే అలా వరాన్ని ప్రసాదించగానే
ఆహా,
ఆహా,
పెనుగంచిప్రోలు పట్టణం అంతా కూడా ఏ విధంగా ఉందయ్యా?
ఏ విధముగానయ్యా?
ఏ విధంగా ఉందయ్యా?
ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఏడుకొండ గోవింద గోవింద.
అలా ఎప్పుడైతే ఆ యొక్క వరాన్ని ప్రసాదించాడో పెనుగంచిప్రోలు పట్టణం అంతా కూడా ఏ విధంగా ఉండదు ఆయన?
ఆహా, ఏ విధంగానయ్యా?
అయ్యా గోవేయను మరి మేత లేదో,
రామ రామ శ్రీరామ రామ
గోవు త్రాగాను మరి నీదు లేదో,
రామ రామ శ్రీరామ రామ
ఉన్నయ్యను గోపిరాజా
రామ రామ శ్రీరామ రామ
నందకేదో మరి కీడు వచ్చో,
రామ రామ శ్రీరామ రామ
నా మాటలు నువ్వు ఆలకించు
రామ రామ శ్రీరామ రామ.
గీతాదిందాకాత. అన్నయ్యా గోపయ్య అన్నయ్యా, ఆనాడు ఆ మహాతల్లి ఏమంట అడుగు పెట్టిందో పెనుగంచిప్రోలు పట్టణమంతా కూడా పాడి పంటలతో సస్యశ్యామలముగా తలతూగుతున్నది.
అయ్యా, ఏమిటి తమ్ముడు? ఆహా, అవునవును,
అవునవును.
ఈనాడు ఏ మహాతల్లి అడుగు పెట్టిందో అదే ఈ పెనుగల పెనుగంచిప్రోలు పట్టణములో
పెట్టిందో.
ఆహా,
ఆహా,
గోవు మేయని మేతలు లేక, గోవు త్రాగని నీరు లేక
లేక లేక
లేక
మన గోవులన్నీ ఆకాశమంక చూసి అమ్మా అమ్మా అని అల్లాడుతూ ఉన్నాయి అన్నయ్య.
ఆహా,
అయ్యయ్యయ్యో.
అన్నయ్య, ఉత్తరాది మన్య భూములలో ఎర్ర చెరువు ఏపల కాడ, నల్ల చెరువు నందుల కాడ మేతలు ఉన్నాయి అనుకుంటూ ఉండగా మేము విన్నామన్నయ్య.
అయ్యా, ఆహా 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 ఆహా, అలాగునా తమ్ముడు?
నువ్వు వెళ్ళి ఆ మేతనంతా కొనేసిరా అన్నయ్య అన్నారట.
ఆ ఆహా,
ఆ మాటలు విన్నటువంటి గోపయ్య ఈ విధంగా బయలుదేరి వెళ్తూ
ఆహా, ఏ
ఏ విధంగా?
ఉన్నాడయ్యా. అయ్యా రాలేనంత ఆదరమోగట్టే,
విధముగానయ్యా? రామ రామ శ్రీరామ రామ
చాలినంత ఆదరమోగట్టే,
రామ రామ శ్రీరామ రామ
ఉత్తరాది ఆ భూములకు
రామ రామ శ్రీరామ రామ
బాలగోపయ్య మరి బయలుదేరో,
రామ రామ శ్రీరామ రామ
బాలగోపయ్య మరి బయలుదేరో,
రామ రామ శ్రీరామ రామ
ఉత్తరాది ఆ భూములలో
రామ రామ శ్రీరామ రామ
మేతనంతా కొనివేశానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
పేరు గల్లా పెనగల్చెబ్రోలో
రామ రామ శ్రీరామ రామ
బాలగోపయ్య మరి బయలుదేరో,
రామ రామ శ్రీరామ రామ
వచ్చేటి గోపయ్యనయ్యా
రామ రామ శ్రీరామ రామ
12 మంది పాలేరులయ్యా,
రామ శ్రీరామ రామ
బాలగోపయ్యని మరి కనులా చూసో
రామ రామ శ్రీరామ రామ.
పరిగీత కథ. అలా ఉత్తరాది మన్య భూములకు వెళ్ళి
వెళ్ళి
ఆహా
మేతను కొనేసి వస్తూ ఉన్నాడట గోపయ్య.
ఆహా
ఆ గోపయ్యను చూసిన 12 మంది జీతగాళ్ళు కూడా, అన్నయ్య గోపయ్య అన్నయ్య, ఉత్తరాది మన్య భూములకు వెళ్ళి మేతను కొనేసి వచ్చావా అన్నయ్య?
ఆహా తమ్ముడు ఏమిటయ్యా? కొనేసి వచ్చా తమ్ముడు.
అలాగైతే మన ప్రయాణం ఎప్పుడన్నయ్యా?
ఆహా రేపు తెల్లవారుజామునే మన ప్రయాణం.
ఓహో, అరే
ఇష్టం ఉన్నవారు నాతో రావచ్చు, ఇష్టం లేని వారు ఇక్కడే ఉండి పొలం పనులు చేసుకోవచ్చు. అయ్యా అయ్యా
అన్నయ్య, ఎప్పుడైనా కానీ మిమ్మల్ని వదిలిపెట్టి మేము ఉన్నామా అన్నయ్య?
లేరయ్యా.
కాబట్టి
అలాగైతే రేపు తెల్లవారుజామున ప్రయాణానికి సిద్ధంగా ఉండండి.
అలాగనేనయ్యా అని చెప్పి గోపయ్య తన భార్య వద్దకు వెళ్ళి ఏమంటున్నాడయ్యా?
ఆహా
అమ్మ భార్య జనవే ఓ తిరుపతమ్మ,
ఏమంటున్నాడయ్యా? తిరుపతమ్మ తీరైన బొమ్మ,
భార్య ఎనవే ఓ తిరుపతమ్మ,
తిరుపతమ్మ బంగారు తల్లి,
ఉత్తరాది బొమ్మలకు
తిరుపతమ్మ తీరైన బొమ్మ,
నేను అయినా మరి వెళ్ళుతాను,
తిరుపతమ్మ బంగారు తల్లి,
వెళ్ళే సెలవాలో నాకియవమ్మో
తిరుపతమ్మ తీరైన బొమ్మ.
భగత. తిరుపతి, నేను ఉత్తరాది మన్య భూములకు వెళ్ళి వస్తాను, వెళ్ళేటటువంటి సెలవులు ఇవ్వవే అన్నాడట.
అమ్మా బావా ఆహా
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి తన బావతో ఏమంటుందయ్యా?
ఏమంటున్నదయ్యా?
ఏమిటుందయ్యా?
అయ్యా నాథనాథో నా ప్రాణనాథ,
ప్రాణనాదో నా ప్రాణనాదా,
ముగ్గు మామూలు మరి తీరలేదా,
ప్రాణనాదో నా ప్రాణనాదా,
నిన్ను వదలే నువ్వెళ్ళవద్దు
ప్రాణనాదో నా ప్రాణనాదా.
భగత, నన్ను వదిలి వెళ్ళవద్దు బావా అంటూ ఉన్నదట.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి గోపయ్య, దేవి నిన్ను వదిలిపెట్టి వెళ్ళడం నాకు మాత్రం సంతోషం.
ఆహా.